యూరియా కొరతతో కామారెడ్డి జిల్లా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాడ్వాయి మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం వద్ద రైతులు యూరియా కోసం తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. యూరియా కొరత వల్ల పంటలు వేయడంలో ఆలస్యం జరుగుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాడ్వాయి మండల కేంద్రంలోని సహకార కేంద్రం వద్ద పరిస్థితి మరింత దారుణంగా ఉంది. రైతులు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి క్యూలైన్లో నిలబడి యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నెలకొన్న యూరియా కొరతతో రైతులు తమ పంటలను ఆలస్యంగా వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని సొసైటీల్లో ఆరు బ్యాగులు యూరియా అవసరం ఉంటే కేవలం రెండు బ్యాగులను మాత్రమే అందజేస్తుండటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆజాద్ రిపోర్టర్ సయ్యద్ కౌసర్ అలీ, కామారెడ్డి.
టైంకు ఈ సీజన్ ఉన్నది, ఆడోళ్ళు మగోళ్ళు ఇట్లా లైన్ పట్టుడు మాకు ఎంత ఇబ్బంది అవుతున్నది. మాకు ఈ సీజన్ మీద అనుకూలమైన మాకు పెట్టుబడి మసాలా ఎరువులు మాకు అందిస్తేనే మంచిగా ఉంటుంది మాకు రైతులకు, లేకపోతే నష్టపోతాము. చేన్ల పని చేన్ల పోవాటే ఉన్నోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు లైను. ఆ? ఇది ఎట్లుంటుంది? మాకు అనుకూలమైన మాకు ఎరువులు అందిస్తేనే కదా మాకు మేము రైతులం బతికేది.